నెల్లూరు సిటీ పసుపుమయం, కడప మహానాడుకు భారీగా జనసమీకరణ. నెల్లూరు తెలుగుదేశం పార్టీ టీడీపీ ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్న మహానాడుకు నెల్లూరు నగరం నుంచి భారీగా కార్యకర్తలు, ప్రజలు తరలివెళ్లారు. రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ఆదేశాల మేరకు నెల్లూరు సిటీ నియోజకవర్గం నుంచి కడపలో జరిగే మహానాడుకు వేలాది మంది బయలుదేరారు. దీంతో నెల్లూరు నగరం పసుపు మయంగా మారింది. ప్రతి డివిజన్ నుంచి రికార్డు స్థాయిలో నాయకులు, కార్యకర్తలు మహానాడుకు తరలివెళ్లినట్లు సమాచారం. టీడీపీ సీనియర్ నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో మహానాడుకు వెళ్లే కార్యకర్తలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. నెల్లూరు సిటీ నియోజకవర్గం నుంచి సుమారు 5,000 నుంచి 8,000 మంది వరకు తెలుగు తమ్ముళ్లు మహానాడుకు వెళ్లినట్లు అంచనా. ఈ భారీ జనసమీకరణ నెల్లూరు సిటీ నియోజకవర్గంలో టీడీపీ బలం, పట్టును మరోసారి నిరూపించిందని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. మహానాడులో పార్టీ అధిష్టానం వెల్లడించే విధానాలు, భవిష్యత్ కార్యాచరణపై నెల్లూరు కార్యకర్తలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. నారాయణ గారి
జై మహానాడు, జై మహానాడు, జై మహానాడు.
ఇక్కడ టాయిలెట్ లేవు.
మీరంతా మహానాడుకి వెళ్తున్నారా?
మహానాడు టూర్ కడప.
మహానాడు.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు.
నారాయణ సార్, మేము వస్తున్నాం.
ఎక్కండి అన్న, ఎక్కండి.
నాయకత్వం, నారాయణ సార్ నాయకత్వం, నారాయణ సార్ నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. నారాయణ సార్ నాయకత్వం, నారాయణ సార్ నాయకత్వం, నారాయణ సార్ నాయకత్వం.
అస్సలాము అలైకుం. నారాయణ సార్ నాయకత్వం, నారాయణ సార్ నాయకత్వం, నారాయణ సార్ నాయకత్వం. మహానాడు, మహానాడు.
పొంగూరు నారాయణ సార్ నాయకత్వం, పొంగూరు నారాయణ సార్ నాయకత్వం, పొంగూరు నారాయణ సార్ నాయకత్వం, పొంగూరు నారాయణ సార్ నాయకత్వం. జై మహానాడు.
నారాయణ గారి సారథ్యంలో నెల్లూరు నుంచి మేమంతా మహానాడుకు వెళ్తున్నాం కదా. మీరంతా సంతోషంగా ఉన్నారు కదా? బయలుదేరడానికి 6 గంటల నుంచి కూర్చుని ఉన్నారు కదా. చలో, జై తెలుగుదేశం పార్టీ, జై తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
జై తెలుగుదేశం
జై మహానాడు, జై మహానాడు, తెలుగుదేశం నాయకత్వం, నారాయణ సార్ నాయకత్వం, నారాయణ సార్ నాయకత్వం, నారాయణ సార్ నాయకత్వం.
జై మహానాడు.
ఓకే.
ఎవరు హోనా నాకు బోలే.
చలో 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 చలో. ఏ బాబు, జై మహానాడు,
జై మహానాడు, జై మహానాడు,
జై జై మహానాడు.